హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back our channel Lakshmi Venky అండి. ముందుగా అయితే నా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మేరీ క్రిస్మస్ అండి, హ్యాపీ క్రిస్మస్. ఆ రోజు మా అల్లుని బర్త్డే అండి. మా అల్లుని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. ఒకసారి చూడండి. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏం లేదు, కేక్ మాత్రమే కట్ చేస్తున్నాము. నేను ఈ ఉదయం ఈ ఒక్క వీడియోలో మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తాను, మిగతా అదంతా కొద్దిగా అంతా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను, మ్యూజిక్ కూడా పెట్టనండి. ఎలా జరుగుతుంది అనేది మీరే చూడండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నా వీడియోని అయితే పూర్తి వరకు చూడండి. బర్త్డే వీడియో అయితే పిల్ల మా అల్లుడైతే పిల్లలందరినీ పిలుచుకొచ్చుకున్నాడు. చాలా బాగా వచ్చింది వీడియో కూడా, అందరూ వాచ్ చేయండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.
అగ్గిపేట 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 అమ్మకాడ తేరా. అదే ఇంకా ఊపుతాను.
ఇదో ఉంది
అంటింగా
ఉందే.
అంటే
అంటే ఇంకా
లైట్ ఆఫ్ చేయర్రే.
ఎందుకు?
ఏనైనా ఏం మాట్లాడుతున్నావు చెప్పు. కేక్ కట్ చేయవాడన్నారా? దూరం ఉండవు. దించురా వాణి, దించురా. చీర మీద పెట్టినా పెట్టరా, బొక్క పడిదే.
ఏందిరా?
సరిగ్గా స్టూల్ అయితే బాగుంటుంది, ఏది ఏం బాగాలేదు.
డాన్స్ అయితే మంచిగా ఉంటుంది.
వాడు ఎట్టెట్టంటాడు, నువ్వు
కొవ్వొత్తులు ఊపురా.
ఊపు రే, ఊపుగా.
ఎట్టెట్టంటావురా?
అన్నీ ఉపాల.
మధ్యలో అన్ని వెలిగిలే కదే.
అన్నీ అవన్నీ మధ్యందిరా
మధ్యలో వెలిగించిల్లే, మధ్యలో వెలిగి ఏమవుతుంది? ఉండి ఊపుతారులే.
హ్యాపీ బర్త్డే చరణ్, ఒరే హ్యాపీ బర్త్డే.
చేసేరా.
సప్పట్లు కొట్టరు హ్యాపీ బర్త్డే అని. To you, happy birthday to you, happy birthday to you, happy birthday to you Charan.
నీట్గా రాలేదు ఎందుకు?
నా లబ్బర్లు ఉన్నాయి అన్నీ.
ఏంది కత్తి?
ఇదో రెడీ అన్నా రా.
కత్తి ఏది? కత్తి.
కట్ చేయర్రా, కట్ చేసి ఇచ్చిరా.
కట్ చేస్తారా?
కత్తిందా లేదురా?
దాదా పైరంచురు
కట్ చేయాలా?
ఇద్దరు కట్ చేయరు, ఒక వాళ్ళు ఒకసారి తీ, అన్ని తీయదు మళ్ళీ.
చక్కెర
చేత పట్టుకో, అన్నం చేత.
ఇందా కట్ చేయి.
పట్టుకోరు, ఇద్దరు పట్టుకోరు.
నువ్వు రారా,
ఒక చేతనే, ఆ చేత అది
పట్టుకో, ఇద్దరు పట్టుకోరు. వాడిని పట్టించుకోరా.
వన్ చేయి పట్టుకో. ఇది పట్టుకోండి చేయి.
పోయి.
కొయ్.
ఫోటోలు తీస్తారా? నేను వీడియో తీస్తా.
ఉమ్.
కోసినారా?
అన్నకెట్టు.
అన్న కట్టు నువ్వు.
అన్నకెట్టు.
అన్న కట్టు. అటు తిరుగు, అవలా తిరుగు, అవలకు.
వెరీ గుడ్. ఇట్లా ఫోటో తో తో ఫోటో దిగా.
నువ్వు తమ్ముని కట్టరిద్దా?
నువ్వు ఎట్రా తమ్మునికి?
తమ్మునికి.
ఆ ఫోటోకి చూడు.
అది
చీ కాదు కేకు.
కేక్ రాది.
ఏంటంట?
వద్దురా, పోయి, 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 వదరా.
పోయి పెట్టువానికి.
తీరా.
నువ్వు దూరం నుంచి తీచ్చా. ఇటు జరగరు మ్యామ్, మీరు జరగరు.
అవలకి రా, నువ్వు అవలకి.
ఏ అడుగుతా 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 మే మే నువ్వు దిమ్మే.
కూర్చోరు ఇక్కడ మంచి మీద కూర్చున్నారు.
మంచం మీద కూర్చోండి.
నీకు కేక్ ఇస్తానులే పట్టు.
వద్దురా.
ఫోటోలు వాడు, నేను వీడియోలు మాత్రమే తీస్తాను. వీడియోలు యూట్యూబ్లో పెడదామని.
చలో.
నువ్వు రా, మీరు రారుమా.
రామా.
కట్ చేసి
కట్ చేసి ఎర్మే, లేకుంటే కట్ చేస్తా.
రా నువ్వు ఆవులకు రా.
ఇటు చూడు దన్ను.
జరుగురా.
కడుదురా.
మరి చూడు, నోరు కప్పలేక తెరుచుకుంటావాళ్ళే పోయి.
ఊరికే ఊరికే నోరు మీ ఏంది అది?
తింటా పక్కనే, ఇంకా అటు పక్కనే.
ఇంకా నాయనకి అదే పెడతాడు.
ఆవులకు రా.
ఏ అర్సాగరి పిల్లలు,
ఆవులకు రా.
ఇట్లా ముక్క జేసి కాళ్ళకు ముక్కు ముక్కు నాన్న చిన్నాడు.
ఆవులకు చూడాలి వాడు.
ముక్కడు వాడు వాడు పడతా. నువ్వు ముక్కో, నీకేనాయనా చిన్నాడు? ముక్కు. అదే వాడు ముక్తాడు చూడు. కాళ్ళకు కాలే కాళ్ళకు కాళ్ళకు ముక్కుకో.
నువ్వు అన్నకి అన్నకి పో అన్నకి.
వాడేం చెప్తానులే.
ఏయ్.
మీరే వచ్చారు మీ ఇద్దరు.
లేదు. నీళ్ళు పోసి మీద.
ఇద్దరా.
మేము మీరు అందరు దిగరు మీ ఫోటో. రాకేష్ రారా, గౌతమ్.
అందరు.
నాకు ఎట్లా?
పోరా.
పెట్టకుండా ఏమన్నా మనకి దండగా అవుతుంది. ఫోటో దిగరు.
కాలు ముక్కురాక, కాలు ముక్కు, నా కాలు ముక్తాలే అదో చల్లగా ఉంది నాయనా, నువ్వు చల్లగా చల్లగా.
అడ్డంది మేము ఉన్నాయి.
అమృతరామే, మే మే రా
పోరా పోరా పో పోతలే
పోతలే.
రారా రాకేష్, రారా ఎవరో.
దర్రా
అల్లరి చేయకూడదు. ఎవరన్నా
ఏయ్ కుదురా.
నాకు ముద్దు పెట్టాలి. ముద్దు పెట్టు. ఫోటో తీస్తాను, ముద్దు పెట్టాలి. నువ్వు పెట్టు, ముద్దుకు ముద్దు చెల్లు. ఇద్దరు ఉన్నాడు ఇంకా.
పోరా రామృత దా. ఏ నేను వీడియో తీయలేను మామూలుగా ఫోటో. నేను హెచ్డి కెమెరా తేవలే.
ఫోటోకి వెళ్ళి అక్కడ చాలు కదా.
చరణ్ రారా గౌతమ్.
పోరా పోరా
పాలు పోసేస్తురా మీ మామ రాబోతే పాలు పోసేద్దాం.
ఏ వద్దురా. ఏయ్ పోయి ఆకు తొందర బుజ్జే.
ఏయ్ క్రీమ్ తినకు.
ఆ శాండల్ పక్కా తీసేది.
ఉన్నీలేరా ఉన్నీలేరా, దానం పెట్టి చేసిన పిల్లలకు దానం పెట్టు.
అక్కడ అక్కడ.
పిల్లలందరూ ఒక్కొక్కటి రామే.
ఏది సరిగ్గానే రాలేవాడు. అరే తను తను పక్కకు రా.
ఇటు రారే.
పోరా నువ్వు అమృత దిగు పోరా. రామృత నువ్వు దిగురా పోరా.
అందరు దిగిపోరు, మీరందరూ దిగుతారా? పో మీరు నిత్య.
పోతాయి నీ యాక పో.
దిగుదురా, అందరు దిగుదురా మీ.
పెట్టి చేతికి బాగా రారా రారమే. వాళ్ళ పిల్లలు దింపు కిందికి రారమే.
ఏం వద్దట అది ఇప్పుడు
మీరు దిగిపోరు అందరు. ఆ వాళ్ళ కొంతమంది ఉన్నారు.
మీరు రెండు ఇళ్ళకి రామే.
రే ఒరే వీడియోలో అవే పడతాయి రా నా బట్ట.
ఇళ్ళకి శరణ్య రా. నువ్వు రా పండు.
ఇంకా నా పిల్లలందరూ ఫోటో తీసి మీరు వర్రా బోర్
ఇటు కుర్చీ, మీరు కుర్చీ కింద.
పోర్రా పొరతా పిల్లలమ్మడి మీరు.
బొర్రా
రామృత నువ్వు రామ్మా.
అమ్ములు ఇక్కడ రా దగ్గర.
నెయ్యి దాంట్లో పెట్టాను రా కెమెరా అది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టరు.
దన్ను దగ్గర. వాళ్ళకి చూడరు ఇంకా.
అది ఎవరు చూడరు రమ్య పెట్టినా కూడా రా.
దామృత అందరు రా పోరా పోరా పోతాయి నీ అక్క పో.
ఫోటో ఫోటో ఫోటో.
ఏ వినాయలు
చరణ్, నువ్వు మధ్యలో చరణ్, మధ్యలో నువ్వు.
నువ్వు మధ్యలోకి రా, నువ్వు మధ్యలోకి రా నాన్న, ఇటు రా.
ఒరే నువ్వు అవలా చేతు నిత్య కాడుకో కావాలి.
నువ్వు అటు మా.
ఆ కుర్చీ లేకుండా వాళ్ళ మధ్యలో ఊరికి గ్రూప్ దిగారు. ఊరికి ఏంది అది?
అందరు ఫోటోకి వెళ్ళి చూడు.
ఫోటోకెళ్ళరా కేక్ వెళ్ళి కాదు.
స్టూల్ అయితే బాగుండు.
వాడాడు
దా
వాడు చూడు ఎద్దు దగ్గర పోయాడు ఎద్దు.
వాడిది వాడిది అక్క.
బాగా పోతురాపు. నేను ఏడతా పోతున్నా
అదే ఫోటో నొక్కు, ఇదే ఇది నొక్కు కెమెరా సరిపోతుంది.
మళ్ళీ ఇయ్యాలకే పోతున్నా తిందాం బాంది ఇవాళని.
ఏ కనలేంది బాయ్.
పోరు మీరు ముగ్గురు దిగిపోరు నువ్వు వాడు. అవలా కూడా ఏమి
పోమే. పాడవమే.
ఏం బాగా లేకుంటేమో.
ఫిల్టర్ అడుగుతాను రమ్య దాంట్లో.
ఫోటో కడిగించుకొస్తారా లేకపోతే?
ఏంది కుక్క పట్టుకుందిరా?
అవునా?
అవి మీద ఆ నుంచి దింపుతాను, ఇంకేం చేస్తుంది? అదే రొంచ రొంచ
లేకపోతే.
ఎవరికి ఇది పడమా, తీసుకో, ఒకటి తీసుకో.
రెండు తినేసి ఒకటి.
దీంట్లో ఎవరికొకరికి ఇచ్చా.
బేటా భావన దమ్మే.